హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to my channel Lovely Angels. అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలండి. మళ్ళీ చిన్న వీడియో అయితే మీ ముందుకు వచ్చేసాను. ప్లీజ్ అండి, మా వీడియోస్ని సపోర్ట్ చేయండి. మంచిగా ఆదరిస్తున్నారు. షార్ట్ వీడియోస్ పోస్ట్ చేస్తుంటే మంచిగా చూస్తున్నారు, ఆదరిస్తున్నారు. లాంగ్ వీడియోస్ను కూడా మంచిగా ఆదరించండి ప్లీజ్ అండి, సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ ఉంటేనే నేను చెప్పాలి అనుకున్న మంచి విషయాలు 10 మందితో షేర్ చేసుకోగలుగుతాను నేను. ప్లీజ్ ఫస్ట్ అయితే ఒక లైక్ చేసేయండి. వీడియో మొత్తం చూసి లాస్ట్ వరకు ఎలా అనిపించింది ఏంటి అని చెప్పి ఒక లైక్ అయితే చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. నా రిక్వెస్ట్ ఇది. మీకు ఎట్లా అనిపించింది ఏంటి వీడియో మొత్తం చూడండి ఫ్రెండ్స్. నేను తీస్తున్న వీడియోస్ ప్లీజ్, నేను తీస్తున్న వీడియోస్ అన్నీ మన సమాజంలో మంచి కోసం, మంచి విషయాల గురించి, మన సమాజం గురించి తీస్తున్నాను నేను. ప్లీజ్ అండి, తప్పకుండా దయచేసి లాస్ట్ వరకు చూడండి అండి. లాస్ట్ వరకు చూస్తేనే నేనేం చెప్పగలుగుతున్నానో మీ వరకు చేరుతాయి, మీకు అర్థమవుతాయి. ప్లీజ్ ఇది నా రిక్వెస్ట్, మీరు చూస్తారు అని ఆశిస్తున్నాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మీకు నచ్చి బాగుంది అనిపిస్తే 10 మందికి షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు నేను ఈరోజు ఈ టాపిక్ దేని గురించి చెప్పాలి అనుకుంటున్నానంటే చదువు గురించి అండి. చాలామంది తల్లిదండ్రులు చాలా కష్టపడి పిల్లల్ని చదివిస్తున్నారు. వాళ్ళ దగ్గర స్తోమత లేకపోయినా సరే మనం పడిన కష్టాలు మన పిల్లలు పడకూడదు అని చెప్పి చాలామంది తల్లిదండ్రులు అయితే ఇప్పుడు ఈ రోజుల్లో ఆలోచిస్తున్నారు. ముందు రోజుల్లో కూడా పిల్లల్ని బాగా చదివించుకునే వాళ్ళు అందరూ, కానీ వినేవాళ్ళు, తల్లిదండ్రులు కష్టం అర్థం చేసుకునేవాళ్ళు, వినేవాళ్ళు పిల్లలు. ఇప్పుడైతే పిల్లలు చాలామంది యూత్ అండి, మెయిన్ ముఖ్యంగా యూత్ అయితే అర్థం చేసుకోవట్లేదు. వాళ్ళు ఎందుకు చెప్తున్నారో వీళ్ళు అర్థం చేసుకోలేకపోతున్నారు. తల్లిదండ్రులు పిల్లలకి మీరు చదువుకోండి, మీ భవిష్యత్తు బాగుండిద్ది అని చెప్తున్న మాటలు వీళ్ళు అర్థం చేసుకోలేకపోతున్నారు. అవి ఎందుకు అని చెప్పి నేను చెప్పాలి అనుకుంటున్నాను ఈరోజు ఈ వీడియోలో. ప్లీజ్ తప్పకుండా 10 మందికి షేర్ చేయండి. పిల్లలు, యూత్లో ఉన్న పిల్లలందరికీ ఒకటి చెప్తానండి నేను. ఫస్ట్ మీరు చదువుకోండి. మీ ఆలోచన ఎలా ఉన్నా సరే మీరు చదువుకోండి. చదువు లేకపోతే మనిషికి విలువ లేదండి. డబ్బు ఉన్నా లేకపోయినా అది వేరే విషయం. చదువు లేకపోతే మాత్రం మనిషికి విలువ లేదు. అది మాత్రం తప్పకుండా గుర్తుపెట్టుకోండి అందరూ. చదువుకోండి. మీ పేరెంట్స్ మిమ్మల్ని చదువుకోమని ఎందుకు చెప్తున్నారు, అంత లావున ఎందుకు ఫోర్స్ చేస్తున్నారు? వాళ్ళకేం రాదండి. మీరు చదువుకుంటే వాళ్ళకి ఏమి రాదు. వాళ్ళు కొన్ని రోజులే మీతో ఉండగలుగుతారు, తర్వాత మీతో ఉండలేరు వాళ్ళు. మీ భార్య, మీ బిడ్డలు, మీ హస్బెండ్, మీ పిల్లలు, ఇదే మీ ప్రపంచం. వాళ్ళు మిమ్మల్ని చదువుకోమని, వాళ్ళు మిమ్మల్ని బాగా చదువుకోండి అని ఫోర్స్ చేస్తుంది ఎందుకు? మీ జీవితం బాగుండాలి, వాళ్ళు పడిన కష్టాలు మీరు పడకూడదు అని చెప్పి అది బాగా గుర్తుపెట్టుకోండి అండి అందరూ. మీ నాన్నగారు రైతా, మీ నాన్నగారు కూలి పని చేసుకునే వాళ్ళకి తెలుసు కష్టమేందో, ఎండలో వెళ్ళి ఎంత కష్టపడాలో, ఎండలో వెళ్ళి ఎంత శ్రమించాలో.
ఒక 100 రూపాయలు సంపాదించాలి అంటే ఎంత కష్టపడాలో వాళ్ళకి తెలుసు. మీరు అనుకోవచ్చు ఈ రోజుల్లో అన్నీ ఈజీగా దొరుకుతున్నాయి, రెడీమేడ్గా దొరుకుతున్నాయి, అన్నీ సింపుల్గా అయిపోతున్నాయి అనుకోవచ్చు మీరు. కానీ చదువు లేకపోతే ఏది చేయలేరండి, చదువు లేకపోతే ఏది సాధించలేరు. ప్లీజ్ దయచేసి ఈ విషయాన్ని మాత్రం యూత్ పిల్లలందరూ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం. మీ తల్లిదండ్రులు చెప్పే మాటల్ని మీరు గౌరవించండి, వాళ్ళు చెప్పేది ఎందుకు అర్థం చేసుకోండి. వాళ్ళనేదో ఉద్ధరిస్తారని కాదు, మీరు ఉద్యోగం చేసి వాళ్ళనేదో ఇచ్చేస్తారని కాదండి. వాళ్ళ ప్రయత్నం అంతా మేము పడిన కష్టాలు మా బిడ్డలు పడకూడదు, మేము పడిన బాధలు మా బిడ్డలు పడకూడదు, వాళ్ళు బాగుండాలి అని మిమ్మల్ని చదువుకోండి. వాళ్ళకి స్తోమత లేకపోయినా సరే, వాళ్ళ దగ్గర డబ్బులు లేకపోయినా సరే మిమ్మల్ని చదివించడానికి ప్రయత్నిస్తున్నారు వాళ్ళు. వాళ్ళ ప్రయత్నాన్ని అర్థం చేసుకోండి దయచేసి. మీరు ఫోన్లు ఉన్నాయి, ఫోన్లు చూస్తున్నారు, ఎంజాయ్ చేస్తున్నారు, రీల్స్ చూస్తున్నారు, అన్నిటికీ టైం ఇస్తున్నారు కదండి. ఆడుకుంటున్నారు, బయటకు వెళ్తున్నారు, ఫ్రెండ్స్తో బయటకు వెళ్ళి ఆడుకుంటున్నారు, అన్నిటికీ టైం ఇస్తున్నారు. ఈ టైం మొత్తంలో మనం రోజు మొత్తం చేసే టైం మొత్తంలో 1 గంట 2 గంటలు చదువు గురించి కూడా దృష్టి పెట్టండి. మీరు చేసే యాక్టివిటీస్ అన్నీ చేసుకుంటానే చదువు మీద కూడా దృష్టి పెట్టండి. రేపు మీ భవిష్యత్తు బాగుండడం కోసమే మీ తల్లిదండ్రులు చెప్తుంది. రేపు మీరు బాగుండి, మీ ఫ్యూచర్ బాగుండి, మీరు కష్టపడకుండా మీ కాళ్ళ మీద మీరు నిలబడడానే పిల్లలకి తల్లిదండ్రులు అంత కష్టపడి చదువుకోండి చదువుకోండి అని చెప్పి వాళ్ళు చెప్తుంది. అందుకేనండి ప్లీజ్ దయచేసి ఇట్లా మొండిగా ఉన్న పిల్లలు మాత్రం అర్థం చేసుకోండి తల్లిదండ్రుల బాధ. నా రిక్వెస్ట్ ఇది మీకు. ఈ వీడియో మీరు చూస్తారు, అన్ని వీడియోస్ చూస్తారు, అన్ని రీల్స్ చూస్తారు, ప్లీజ్ తప్పకుండా చూడండి. మీకు ఇట్లా ఎవరైనా ఉన్నారు, వినట్లేదు, చదువు మీద నెగ్లెక్ట్గా ఉన్నారు, వాళ్ళకి ఫ్యూచర్ ఏందో తెలియదు అనుకుంటే దయచేసి వాళ్ళకి కూడా షేర్ చేయండి. తల్లిదండ్రులు కూడా ఒక విషయం చెప్తానండి నేను, చదవమనండి పిల్లల్ని, చదవమనండి, వాళ్ళ స్టామినాకు తగ్గ చదవమనండి. వాళ్ళు ఏ కోర్సు తీసుకుంటే చదువుకోగలుగుతారో ఆ కోర్సు తీసుకొనివ్వండి, వాళ్ళకి దేంట్లో ఇంట్రెస్ట్ అది చదువుకొనివ్వండి. మీరు ఇది చదవండి అది చదవండి, మేము చేయలేకపోయాం మీరు చేయండి అని ఎవరు ఫోర్స్ చేయొద్దు. తల్లిదండ్రులు కూడా ఈ విషయం చెప్పాలి అనుకున్నాను నేను ఈ వీడియో రూపంలో. ఎవరు ఫోర్స్ చేయకండి అండి. మీ పిల్లలు వాళ్ళ స్టామినా ఎంత, వాళ్ళు నార్మల్గా పాస్ అవ్వగలరా అదే చదువుకొనియండి. నువ్వు ఇంకా మార్కులు తెచ్చుకోవాలి, నీకు ఇంకా మంచి మార్కులు రావాలి, నువ్వు వేరే గ్రూప్ తీసుకో, వేరే దాంట్లో చదువు వద్దు, అవి ఏం చేయకండి, ఫోర్స్ చేయకండి. వాళ్ళకున్న ఇంట్రెస్ట్ కూడా పోతుంది. మీరు వాళ్ళు ఏం నువ్వేం చదువుకుంటావమ్మా అని అడగండి ఫస్ట్. నేను పలానా చదువుకుంటాను అంటే దాంట్లో తక్కువే వచ్చిద్ది, ఆ చదువు వల్ల శాలరీ తక్కువే వచ్చిద్ది అని మీకు తెలుసు, వాళ్ళకి తెలీదు. కానీ వాళ్ళ స్టామినా అంతే, దానికి మించి వాళ్ళు చదవలేకపోతే వాళ్ళని ఫోర్స్ చేయొద్దు ఎవరు దయచేసి. ఇది ఒక విషయం తల్లిదండ్రులు కూడా చెప్పాలి అనుకుంటున్నాను నేను.
ఇంకేంటి అంటే ఇంకో విషయం, వాళ్ళు చదవము అంటారు, మాకు ఇంట్రెస్ట్ లేదు అంటారు, ఏదో ఒక పని చేసుకొని బతికేస్తాలే నేను, మీరు బతకట్లేదా, మీరు ఉండట్లేదా అంటారు. కొంతమంది పేరెంట్స్ ఏంది అంత చెప్పినా వినట్లేదని విసిగిపోయి వదిలేస్తారు. నా చిన్న రిక్వెస్ట్ ఏంది అంటే వదలకండి అలా. వాళ్ళకి తెలీదు, రేపు వాళ్ళు కష్టం పడలేరు, మనం చూడలేము, వాళ్ళు కష్టం పడలేరు, వాళ్ళకి తెలీదు. తెలియజెప్పాల్సిన బాధ్యత మనది. చాలామంది చెప్తున్నారు, ఏడుస్తున్నారు, బాధపడుతున్నారు. ఇంకా చెప్పండి, వినే వరకు చెప్పండి, పర్లేదు, మన పిల్లల భవిష్యత్తు కోసమేగా వినే వరకు చెప్పండి, వాళ్ళకి ఆలోచన శక్తి రప్పించండి. ఇప్పుడు ఎండలోకి వెళ్ళి ఒక పని చెయ్యాలి అంటే దానికి ఎంత కష్టం ఉండిద్ది, ఒకరోజు పంపించి కూడా చూపించండి, తప్పులేదు. తెలియని వాళ్ళకి అట్లా మొండిగా మాట్లాడే పిల్లలకి ఆ ఎండలో ఆ కష్టం ఎట్లా ఉండిద్ది, మీ తండ్రి ఎలా కష్టపడుతున్నాడు ఒకసారి చూపించండి వాళ్ళకి. అది చూపిస్తే అర్థమవుతుంది వాళ్ళకి, అమ్మో ఇంత కష్టపడుతున్నారా, చదువుకోకపోతే నార్మల్గా ఉంటే దాని వెనక ఇంత కష్టం ఉండిద్దా, మేము ఇంత కష్టపడాలా ఫ్యూచర్లో అని వాళ్ళకి ఒక అవగాహన వచ్చిద్ది. అట్లాగే పిల్లలు కూడా అండి చదువుకోను అని మొండికేయడం, నాకు ఇంతే వచ్చు అన్నన్ని ఫీజులు కట్టి ఎవరు చేర్పించమన్నారు, చాలామంది పిల్లలు మాట్లాడతారు అట్లా. నేను చాలామందిని గమనించాను, చూశాను కూడా. చాలామంది పిల్లలు అట్లా మాట్లాడతారు, ఇంత ఫీజులు కట్టి చదివిస్తున్నామమ్మా, నువ్వు బాగా చదువుకో అమ్మా, నువ్వు అట్లా చేయొద్దమ్మా అంటే నిన్ను ఎవరు చదివిమన్నారు, అంత ఫీజులు కట్టి నేను చదివిపిమన్నానా ఏంది అంటారు. దయచేసి అట్లా అనకండి. రేపు మీరు చదువుకొని మీరు సంపాదించి మీ కాళ్ళ మీద మీరు నిలబడితే ఆ రూపాయి తినేది మీరే, మీ తల్లిదండ్రులాగా చేరదు అది. వాళ్ళు ఆశించరు కూడా, మీరు బాగుండాలని ఒక్కటే వాళ్ళు ఆశిస్తారు, ఇంకేమీ ఆశించరు వాళ్ళు మీ గురించి. మీ దగ్గర నుంచి మీరు బాగుండాలి, మేము పడిన కష్టం మా పిల్లలు పడకూడదు, మీరు బాగుండాలి, మీ ఫ్యామిలీని బాగా చూసుకోవాలి, ఇదొక్కటే వాళ్ళు కోరుకునేది. వాళ్ళు కోరుకునే వాళ్ళ మనసులో ఉద్దేశాన్ని వాళ్ళని అర్థం చేసుకోండి. పద్దాకలు చదువు చదువు అంటుంది, మమ్మల్ని ఆడుకొనివ్వట్లేదు, మాకు దీంట్లో ఇంట్రెస్ట్ దాంట్లో ఇంట్రెస్ట్. చదవండి ఫస్ట్, కొంచెం బేసిక్ ఇంటర్ డిగ్రీ వరకన్నా చదువుకోండి. చదువుకొని మీకు ఇంకేదన్నా వేరే ఫీల్డ్లో వేరే దాంట్లో ఇంట్రెస్ట్ ఉందా చెప్పండి. నేను ఇంతవరకు చదువుకున్నాను కదమ్మా, దీంట్లో ట్రై చేస్తాను, దీంట్లో రాకపోతే నేను ఏదో ఒక జాబ్ చూసుకుంటాను, నా చదువు ఉంది కాబట్టి అని చెప్పి వాళ్ళని చెప్పండి. చెప్తే వాళ్ళు అర్థం చేసుకుంటారు. మీ ఇదిని కూడా, మీ ఇంట్రెస్ట్ని కూడా వాళ్ళు అర్థం చేసుకోగలుగుతారు. మీరు చెప్పే విధంగా చెప్పండి. నన్ను చదువుకోమని అంటున్నావు, చదువుకోకపోతే వేరే విషయంలో ఇంట్రెస్ట్ చూపిస్తాను అట్లా అనకండి. ఫస్ట్ చదువుకోండి. చదువుకున్న తర్వాత మీకు వేరే ఇంట్రెస్టా, వేరే ఫీల్డ్ ఇంట్రెస్టా, ఏదన్నా డ్రాయింగ్ ఇంట్రెస్టా, ఏదన్నా ఎడిటింగ్ ఇంట్రెస్టా, ఏ ఇంట్రెస్ట్ అయితే అది. నేను ఇంతవరకు చదువుకున్నాను కదా మీ మాట విని నేను ఇప్పుడు దీంట్లోకి వెళ్తాను, దీంట్లో ఫెయిల్ అయినా నాకు చదువు ఉంది, నేను చదువుతో ద్వారాగా జాబ్ సంపాదించుకోగలుగుతాను అని చెప్పండి. వాళ్ళకి అర్థం అవుతుంది. వాళ్ళ బాధను దయచేసి అర్థం చేసుకోండి అండి. మొండిగా ఉండకండి పిల్లలు ఎవరు, అమ్మాయి అయినా అబ్బాయి అయినా చదువు ముఖ్యం, ఎవరి కాళ్ళ మీద వాళ్ళు నిలబడడం ముఖ్యం. వాళ్ళ ఫ్యామిలీకి ఫైనాన్షియల్గా సపోర్ట్ చేయగలగాలి రేపటి రోజున.
అమ్మాయిలకు కూడా చెప్తున్నా నేను, ఇదేదో అబ్బాయిలు ఒక్కరికే కాదు, అమ్మాయిలు కూడా అంతే. ఫస్ట్ చదువుకోండి, ఇంకే ఆలోచన మైండ్లోకి రానియకండి. మీ చదువు మీ ఇల్లు, మీ చదువు మీ ఇల్లు, కాలేజీ స్కూలు ఇంతవరకే ఆలోచించండి. తర్వాత ఏదైనా సరే ఫస్ట్ చదువుకోండి. ఫస్ట్ చదువుకొని మీ తల్లిదండ్రుల మాట వినండి. నేను ఈ వీడియో ద్వారాగా అందరికీ ఈ విషయం అయితే చెప్పాలి అనుకుంటున్నాను. కొంతమంది ఏంటంటే తల్లిదండ్రులు చెప్పింది వాళ్ళకి అర్థం కాదు, వినలేరు. కొంతమంది ఏంది వీడియోస్లో చూసి అవునేమో, ఇంత కష్టం ఉండిద్దేమో, ఇంత బాధ ఉండిద్దేమో, ఇంత ఇబ్బంది ఉండిద్దేమో, అవునేమో అని కొంతమంది అనుకోగలిగిన వాళ్ళు ఉంటారు. వాళ్ళకి షేర్ చేయండి తప్పకుండా ఈ వీడియోని. ప్లీజ్ నేను చెప్పాలి అనుకున్న మాటలు 10 మందికి షేర్ చేయండి అండి. మీరు లైక్ చేసి ఒక చిన్న కామెంట్ పెడితే ఇంకో 10 మందికి షేర్ అవుతుంది ఈ విషయం. ఓకే ఫ్రెండ్స్, బాయ్ అందరికీ. నేను చెప్పాలనుకున్న విషయం అర్థమైంది అనుకుంటున్నాను. ప్లీజ్ తప్పకుండా మా వీడియోస్ని సపోర్ట్ చేయండి, ఒక చిన్న లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay friends, bye.